Intermediate chemistry practical examination scheme of marks. Chemistry practical మనకి ఓవరాల్గా 30 మార్క్స్ జరుగుతుంది. ఈ 30 మార్క్స్ని కూడా క్వాలిటేటివ్ అనాలిసిస్లో 10 marks, volumetric analysis 8 marks, organic compound 6 marks, record project రెండింటికి కలిపి 2 2 మార్క్స్, వైవా వాయిస్ చెప్పినందుకు 2 మార్క్స్. అంటే ఓవరాల్గా మనకి 30 మార్క్స్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఈ 30 మార్క్స్ని కూడా qualitative analysis, volumetric and organic కాంపౌండ్లో ఏ విధంగా సబ్ డివిజన్ చేస్తారు, స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఎలా ఉంటుంది అంటే, క్వాలిటేటివ్ అనాలిసిస్ని మనం సాల్ట్ అనాలిసిస్ కూడా అంటాము. ఈ సాల్ట్ అనాలిసిస్లో first physical state, colour, solubility, heat, flame test ఇవి రాసినందుకు 4 హాఫ్స్ 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మన క్యాటయాన్స్కి అంటే carbonate, acetate, halides, nitrate, sulphates వాటితో పాటుగా ఐడెంటిఫికేషన్ ఆఫ్ క్యాటయాన్స్ రాసినందుకు మార్క్స్ ఈ విధంగా అలాట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ పక్కన ఉన్న అన్నీ కూడా ప్రతి స్టెప్కి అంటే మనం రాసిన ప్రతి సైడ్ హెడ్డింగ్కి ఎన్ని మార్క్స్ పడతాయి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో సెకండ్ వచ్చి వాల్యూమెట్రిక్ అనాలిసిస్. ఇందులో మనకి ప్రొసీజర్ ఫస్ట్ 10 మినిట్స్లో విత్ ఈక్వేషన్తో రాసినందుకు 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా మనకి 8 మార్క్స్కి ఉంటుంది. అదేవిధంగా ఆర్గానిక్ కాంపౌండ్ రోమన్ నెంబర్ 3లో ఆర్గానిక్ కాంపౌండ్ చూసుకుంటే identification of functional group given in the organic compound. So వాటిలో మనకి మళ్ళీ ఫిజికల్ స్టేట్ అంటే సాలిడా లిక్విడ్ రాసినందుకు, ఇగ్నిషన్ టెస్ట్ చేసినందుకు అండ్ సాల్యుబిలిటీ చేసినందుకు మనకి హాఫ్ హాఫ్ 2 మార్క్స్ కింద డివైడ్ చేయడం జరుగుతుంది.